హాయ్ అండి, welcome to mini vlog. ఇదైతే మా ఫ్రెండ్ లక్ష్మి బర్త్డే రోజు వ్లాగ్ అండి. పోస్ట్ చేయటం అయితే లేట్ అయిపోయింది, ఎందుకంటే ఎడిటింగ్ చేసే టైం లేదు. మిగతావన్నీ వరుసనే ఎడిటింగ్ చేస్తూ పోస్ట్ చేస్తున్నాను. సో అందుకని ఇది కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఇది తను బర్త్డే ఎప్పుడు కార్తీక మాసంలోనే వస్తుంది. ఖచ్చితంగా మేము నాన్ వెజ్ తినము ఆ టైంలో. సో వెజ్ రెస్టారెంట్లో ఏ రెస్టారెంట్లో వెజ్ బాగుంటుంది అని సెర్చ్ చేసి మరీ వెళ్తాము రెస్టారెంట్కి అయితే. రెస్టారెంట్కి వెళ్తున్నాము అంటే ఏదో తినడానికి వెళ్తున్నారు అన్నట్లు కాదు, ఇంటి దగ్గరైనా భోజనం చేయొచ్చు. కాకపోతే అందరం కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ, జోకులు వేసుకుంటూ, కావాల్సిన ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తింటూ అది చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయకపోతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓన్లీ ఫ్రెండ్స్, ఒక ఏజ్ వాళ్ళు ఫ్రెండ్స్ అంతే, పిల్లలు, హస్బెండ్స్ ఇలా ఫ్యామిలీతో కాకుండా ఓన్లీ ఫ్రెండ్స్తో వెళ్ళండి. ఆ ఎంజాయ్మెంటే వేరుంటుంది. చాలా సరదాగా గడిచిపోతుంది. ఎంత టైం అయింది కూడా మనకు తెలియదు, అంత సరదాగా గడిచిపోతుంది. సో అలా ప్రతిదానికి ప్రతి ఈవెంట్ మేము ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాం ఇంచుమించు. బర్త్డేస్ అయినా మ్యారేజ్ డేస్ అయితే తక్కువలేండి, బర్త్డేసే ఎక్కువ. ఖచ్చితంగా బర్త్డేస్కి అయితే అందరం కలిసి సరదాగా స్పెండ్ చేయటం అయితే చాలా ఇష్టం. ఇంతేనండి ఈ వీడియో. Bye bye.